నా దర్శనంలో చూశాను ప్రభు అన్నాడు నువ్వు ఇందోర్ అనే పట్టణానికి వెళ్ళాలి అన్నాడు ఇందోరా ఏంటది నేను ఎప్పుడు ఇంట్లో ఆ ఊరు ఎక్కడుంటుందో నాకు తెలియదు మ్యాప్లో ఎతికే ఇందోర్ అనేది మధ్యప్రదేశ్లో ఉందని తెలిసింది వెళ్ళిపోయా రాత్రికి రాత్రి ఒక ఒక బ్యాగ్ తీసుకుని దాంట్లో రెండు చొక్కాలు రెండు ప్యాంటలు వేసుకుని వెళ్ళిపోయా ఏమో చులుగా వెళ్ళిపోయా అక్కడ చూసి చలి ఓ అక్కడికి వెళ్ళిపోతే రైల్వే స్టేషన్లో ఉండాల్సి వచ్చింది నాకు ఎవరు తెలియదు అక్కడ మూడు రోజులు మూడు రాత్రుల్లో రైల్వే స్టేషన్లోనే ఉన్నాను రైల్వే స్టేషన్లోనే ఉండి స్వార్థ పరిచయం చేస్తూ ఉంటే మోకాళ్ళ మీద ప్రార్థన చేశాను ప్రవ్వా ఏంటి తుమ్ జాతాహై మై అతహ్ ఇంతే వచ్చు నాకు అంతమించే ప్రార్థాహై అతహ్ ఇంతే వచ్చు ప్రవ్వా ఏంటి ప్రవ్వా నాకు ఈ భాష రావట్లేదు నేను ఏం చెప్పాలి అని అంటే అనర్గళంగా మాట్లాడటానికి హిందీ ఇచ్చాడు దేవునికి స్తోత్రం కలుగును కాదు అనర్గళంగా మామూలుకి కాదు ఒక్క నెలలోనే టీవీలో మాట్లాడాను ఎలా హిందీలో మాట్లాడాను నేనేం నేర్చుకోలే ఏ స్కూల్కి వెళ్ళాలా ఏ గ్రామర్ చదవాలా కానీ వాళ్ళు నన్ను సౌత్ ఇండియన్ అనుకోరు ఎందుకు అని అంటే నేను మాట్లాడే హిందీ అంత శుద్ధంగా ఉండేట్లుగా మాట్లాడాను ఆ రోజుల్లో ఒక్క నెలలో కారణం ఏంటి అని అంటే ద పవర్ ఆఫ్ గాడ్ నీ రాజు నీ రాజు ఆయన వాడుకోవాలి అనుకుంటే కావలసిన ఈవులు ఇస్తాడు కావలసిన వరాలు ఇస్తాడు కావలసినటువంటి అవకాశాలు ఇస్తాడు నాకు ఇచ్చాడు నేను వెళ్ళి మాట్లాడాను అక్కడ కలిశాను నా భార్యను అందుకు చెప్పాను ఇది ఏదో ఇంకేదో దానికి కాదు అక్కడ ఏంటి ఫుల్ చక్రేశారేంటి నేను చక్కెర తాగను హానియా ఓకే ఓకే అక్కడ నేను పనిచేసేటటువంటి అంటే నేను ఏ ఏ సంఘంలో అయితే వెళ్ళాను ఆ సంఘం పాస్టర్ గారు అమ్మ లడ్డులాగా దొరికాడు అనుకున్నాడు ఏమో తెలియదు కానీ అలా కూతురినిచ్చి పెళ్లి చేసాడు నిజంగానే ఆయనకు నేను లడ్డుగా దొరికాను లేదో తెలియదు కానీ నాకు మాత్రం నా భార్య లడ్డుగానే దొరికింది మామూలు లడ్డు కాదు ఇప్పుడు నేను చేసే పరిచర్య మీకు కనిపించే పరిచర్య నేను చేసే పరిచర్యల్లో ఒక పదవ వంతు మాత్రమే నిజంగా చెప్తున్నాను పదో వంతు మాత్రమే చర్చ్ ప్లాంటింగ్ కానివ్వండి రోడ్డు మీద పడుండే వాళ్ళని తీసుకొచ్చుకోవడం కానివ్వండి పిల్ల పిల్లలను పెంచడం కానివ్వండి డిసైపుల్షిప్ ట్రైనింగ్ కానివ్వండి బైబిల్ కాలేజెస్ కానివ్వండి బిజినెస్ యాజ్ మిషన్ అనే పరిచర్య కానివ్వండి వ్యాపారాలు స్థాపించే పరిచర్య కానివ్వండి పొలిటీషియన్స్గా ప్రజలను రిలీజ్ చేసే పరిచర్య కానివ్వండి ఇలాంటి పరిచర్యలు అనేకమైన పరిచర్యల్లో నా భార్య నా ముందు నాకు వెనకండి నడిపిస్తాయి మామూలు కాదు నేను తల కానీ ఆమె మెడ ఆమె ఊగినట్టే మనం ఊగాలి ఏం ఆప్షన్